జల్ జీవన్ మిషన్ అమలుపై రాష్ట్ర స్థాయి వర్క్ షాప్ను లెమన్ ట్రీ హోటల్లో బుధవారం ఉప ముఖ్యమంత్రి Pawan kalyan ప్రారంభించారు. ఇందులో M L C Hariprasad, principal secretary Sasibhushan Kumar, engineer in chief Sanjeeva Reddy, E N C C Venkateswararao, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan మాట్లాడారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి నీరు ఏర్పాటు చేస్తామన్నారు. కుళాయి ద్వారా నాణ్యమైన మంచినీరు అందించాలనే తమ లక్ష్యమన్నారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఈ పథకం ప్రారంభించిన బోర్వెల్స్ ద్వారా నీటిని అందించడానికి పరిమితమైంది. ఒక మనిషికి యాభై ఐదు లీటర్లు నీటిని ఇచ్చేలా కార్యాచరణ రూపొందించాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలను మరింత సాకారం చేస్తున్నాం. నీటి సరఫరాలో వచ్చే ఇబ్బందులను పరిష్కరిస్తున్నాం. రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను అమృతధార పేరుతో అమలు చేస్తున్నాం. జల్ జీవన్ మిషన్లో లోపాలు, ఇబ్బందులు సరిచేస్తున్నాం. నీరు దొరకని సమయంలో మనకు నీటి విలువ తెలుస్తుంది. నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రివ్యూ చేస్తే ఇందులో అనేక లోపాలు తెలిసాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక చిన్న రాష్ట్రం కేరళ నలభై ఆరు వేల కోట్లు అడిగితే గత ప్రభుత్వం మన ఏపీలో మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు అడిగింది. మన రాష్ట్ర వాటా కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల జల్ జీవన్ మిషన్ అమలు కాలేదు. నాలుగు వేల కోట్లను సద్వినియోగం చేసుకోలేకపోయారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పనిచేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నీటి సరఫరాపై పూర్తిగా దృష్టి పెట్టాం. మంత్రి సిఆర్ పాటిల్ దగ్గర కూడా నేను మన రాష్ట్రానికి డెబ్బై వేల కోట్లు ఇవ్వాలని కోరాం. ఆ ప్రాజెక్టు వివరాలు మొత్తం నివేదిక రెడీ చేసి జలశక్తి మంత్రికి జనవరి రెండు వేల ఇరవై ఐదున అందజేస్తాం. పనిచేయాలనే తపన ఉన్న అధికారులు మన రాష్ట్రంలోనే ఉన్నారు. నా నియోజకవర్గం పిఠాపురంలో కూడా సన్నగా పైప్ లైన్స్ ద్వారా నీళ్లు వస్తున్నాయి. గత ప్రభుత్వం డెబ్బై పాయింట్ నాలుగు లక్షల గృహాలకు ఇచ్చినట్టు చెప్పారు. దీనిపై సర్వే చేస్తే యాభై ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల మందికి మాత్రమే నీటి కుళాయిలు పెట్టినట్టు తెలిసిందే. ఇంజనీరింగ్ అధికారులు కూడా పైప్ లైన్స్ ద్వారా సరిగా నీటిధార వచ్చేలా చూడాలి. కొన్ని చోట్ల నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. జనవరి రెండు వేల ఇరవై ఐదుకు పూర్తయ్యే ప్రాజెక్టును పొడిగించి నిధులు ఇవ్వాలని కోరాను. అమృతధార కింద ఈ స్కీమ్ అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని చూస్తున్నాం. మీరు మనసు పెట్టి లక్ష్యాలను సాధించేలా సహకరించాలని నేను కోరుతున్నానని డిప్యూటీ సీఎం Pawan kalyan తెలిపారు.